చాలా సంతోషంగా ఉంది. ప్రసాద్ ప్రొడక్షన్స్ మీకు తెలుసు, ఎన్నో సంవత్సరాలుగా పిక్చర్లు తీస్తూనే ఉన్నాం, ఎన్నో సక్సెస్ఫుల్ ఫిలిం జరిగినాయి. మా తండ్రి గారు వారి జీవితం అంతా సినిమాల్లోనే ఉండి సినిమా పిక్చర్లు తీసి ఎంతో ఆయన స్టేట్ గవర్నమెంట్ తరఫున, సెంట్రల్ గవర్నమెంట్ తరఫున అవార్డ్స్ అన్నీ పొంది ఉన్నారు. ఇది మీ అందర మీ అందరి ఆదరాభిమానులతో, మా తండ్రి గారి ఆశీస్సులతోటి ఈ ఆంధ్రాపొరి 30వ పిక్చర్ ఇది ప్రసాద్ ప్రొడక్షన్స్ది. We are releasing on 5th June 2015. You all should clap. That's what we want. Thank you, thank you. మీరు ఇటువంటి చిన్న పిక్చర్ అంటే it's not artist alone, content wise it's a small film. దీన్ని ఎంకరేజ్ చేసి మీరు దానికి సరైన సపోర్ట్ ఇస్తే youngsters like Akash, he has lot of years and he will come up in life and will be very happy to be party to that. Thank you, gentlemen.
Where Reliance has been distributing number of movies in Hindi, Telugu and other languages. We are again a partner in this movie.
We are releasing this movie worldwide and we'll be doing in about around 300 theaters approximately. I wish the team very good luck and we will definitely be a very good success.
And IMAX ఇవాళ మంచి ఈవెంట్లు చేసాం. మా రిక్షా ఇవన్నీ పెట్టాం, చాలామంది వచ్చారు. అందరికి చాలా చాలా thanks. And specially Ramesh Prasad సార్కి, రాజ్ సార్కి, అందరికీ చాలా చాలా thanks అండి. ఇందాక రమేష్ ప్రసాద్ సార్ అన్నారు అందరూ ఫోటోలు దిగుతున్నారు నీతో అని చెప్తుంటే, అది మీ వల్లే సార్. అందరూ Andhra pori సినిమా హీరో అని చెప్పి నాతో ఫోటోలు దిగుతున్నారు. నాకు ఈ ఆఫర్ రావడానికి కారణం Ramesh Prasad sir and Raj sir. వాళ్ళిద్దరు నిజంగా thanks చెప్పాలనుకుంటున్నాను. అండ్ సినిమా 5th June release అవుతుంది. సో పెద్ద హిట్ అవుతుందని కోరుకుంటున్నాను. Thank you.
మిత్రులందరికీ కూడా thank you very much. ఈ సినిమా మంచి విజయవంతం కావాలని, ఎందుకంటే ఇందులో వర్క్ చేసినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా కష్టపడి వర్క్ చేశాం. అది కూడా రాజ్ సార్ గైడెన్స్లో ఎంత బాగా గైడ్ చేశారంటే అంత బాగా గైడ్ చేశారు. కాబట్టి అలాంటి ఒక మంచి చిత్రాన్ని ఆల్రెడీ మరాఠీలో అద్భుతమైనటువంటి హిట్ ఇచ్చింది, దాన్ని మళ్ళీ తెలుగులోకి అద్భుతంగా రీమేక్ చేసినటువంటి ఇంత మంచి చిత్రాన్ని మీరందరూ కూడా చూసి ఆనందించి విజయవంతం చేసి మమ్మల్ని అందరినీ కూడా గెలిపిస్తారని మనసారా కోరుకుంటూ thank you very much.
ప్రతి మనిషి జీవితంలో ఒక తొలి ప్రేమ ఉండి తీరుతుంది. ఆ తొలి ప్రేమ గురించిన మధుర స్మృతులు చచ్చిపోయేంత వరకు కూడా వెంటాడుతూనే ఉంటాయి, మనతోటే ఉంటాయి. సో ఈ తొలి ప్రేమను మళ్ళీ ఒకసారి కలవండి మీరు. That is the tag line of the film. Andhra Pori తోటి Andhra pori చూసినప్పుడు మీకు డెఫినెట్లీ కలిగే ఎక్స్పీరియన్స్లో మీ తొలి ప్రేమ స్మృతులు అనేది చెప్పగలను నేను. So come visit, revisit your first love. June 5th, June 5th is the date. June 5th across the world. Thank you.